ఏం చెప్పున్నా? అయిపోయా.
ఏయ్! హాయ్! కట్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వారి యొక్క చిరునామా డ్రాలో 8వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎన్ రామాంజనేయులు గారు. ఏయ్! రామాంజనేయులు గారు, చిర్లగార్లపాడు గ్రామం. ఏ మిగతా వాళ్ళు ఎవరు పోతానమ్మా? 7 మంది రథసారథులు మాత్రమే సర్దుకోవాలి. కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టడి తెగినా ఎటువంటి అదనపు సమయము ఇవ్వబడదు కనుక 20 నిమిషాల కాల వ్యవధిలోనే మీ యొక్క సమయాన్ని వినియోగించుకోవాలా.
జూనియర్ ధీరా కాడి
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. డ్రాలో తదుపరి జత అయినటువంటి గౌరవనీయులు దుబ్బన్న గారు కొత్తపల్లి సిద్ధంగా ఉండాలి. ఏమన్నా ఉందా?
ఏయ్! ఏ టైం వస్తుంది, కాడి ఉంటే తెచ్చుకోండి ఒకటి. ఇప్పుడు స్టార్ట్ అయింది, అప్పుడు ఏమవుతుంది కాడి తెచ్చుకోనికే? మన జూనియర్ ధీరా కాడి విరగొట్టింది. అన్న, కొంచెం సైడ్ అన్న.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. ఉందా కాడి? వీళ్ళ తీసుకోపో, కంచరామన్నది. కంచరామది ఉందంట చూడు. తీసుకో, వచ్చినా కట్టుకో కొంచెం.
ఏ, పోండి.
తీసుకో, తీసుకోనా, ఇవతలరా.
అరే, ఏదో ప్లేస్ వస్తే మీకే నయం కదా. ఏడా?
లేదా, ఈడ వచ్చింది.
వచ్చింది.
వాళ్ళు అడిగి మరీ తెస్తే వద్దంటారు ఎవరైనా. అరే, లాస్ట్ బహుమతిలో వాడు చెప్పలేము మేము.
కొత్త కాడ అది. ఈయనే ఫస్ట్ ఆ కాడి కట్టినది. కడమాను కొత్తగా తెచ్చి ఈయనే కట్టినారు, ఈయనే ఇరిగిపోయింది.
చేసినంత పైసలు
డ్రాపానా?
చేసినంత పైసలు అడగండి ఇంకా.
ఈ జత కాడి ఇరిగినందువలన 18 నిమిషాల 59 సెకండ్లు ఉండంగానే, కాడి ఉండంగానే కాడి ఇరిగినందువలన అక్కడితో డ్రాప్ చేసుకున్నారు. డ్రాలో తదుపరి జత అయినటువంటి, డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా, సీమాంధ్రం వారు మీరు కాడి కట్టుకొని లోపలికి ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు.